నా పేరు వెంకట్రావు అండి. మా భార్య పేరు పద్మావతి. నాకు డెబ్బై ఐదు సంవత్సరాలు, మా భార్యకి అరవై ఎనిమిది సంవత్సరాలు. ఎనిమిది సంవత్సరాల నుంచి డాక్టర్ గారితో చాలా పరిచయం ఉంది. సైదాబాద్లో ఉండగా కూడా మేము కొన్నిసార్లు ట్రీట్మెంట్ చేయించుకున్నాం. మా బామ్మర్ది కుమారు డాక్టర్ గారికి బాగా క్లోజు. ఎక్కువ సిట్టింగ్లు లేకుండా మా భార్యను తీసుకొచ్చి ట్రీట్మెంట్ చేయించినందుకు తక్కువ టైంలోనే ఇంప్లాంట్ చేసి గత ఆరు నెలల క్రితం ఒకసారి ఇంప్లాంటేషన్ వేశారు. అది బాగానే ఉంది. మళ్ళీ మొన్న ఈ మధ్యన ముందు పళ్ళు మూడు పళ్ళు ఇరిగిపోయినాయి. అవి వేరే చోట చేయించాం. దానికి మళ్ళీ ఎక్స్రే తీసి డాక్టర్ గారు ఆ మూడిట్లకి కూడా ఇంప్లాంటేషన్ పెట్టేసి మూడు సిట్టింగుల్లో మళ్ళీ ఫైనల్గా మాకు పెట్టించారు. పద్మ, నీకు ఈ పళ్ళు పెట్టించుకున్న తర్వాత హ్యాపీగా ఉందా?
ఆ, ఆ.
ఎలా ఉన్నాయి? ఏం ప్రాబ్లం లేదా?
ఏం ప్రాబ్లం లేదండి, చాలా బాగుంది.
ఒక్కసారి చెప్పు.
చాలా డాక్టర్ గారు చాలా హెల్ప్ఫుల్గా తొందరగా ఆ, అయ్యేలా చూశారు. మూడు సిట్టింగుల్లో చాలా సంతోషం వేసింది, బాగున్నది.
ఎల్బిఆర్ డెంటల్ హాస్పిటల్ వారి యాజమాన్యానికి, డాక్టర్ గారికి, డాక్టర్ భార్య శారద గారికి మేము ఎంతో రుణపడి ఉంటాం. మాకు కొద్ది టైంలోనే, ఇదివరకు చేసినప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ చేసిన ప్లాంటేషన్ కూడా చాలా బాగా చేశారు. ఇప్పటి వరకు కంప్లైంట్ లేదండి. మళ్ళీ ఇప్పుడు వచ్చిన మూడు సిట్టింగ్లోనూ పైన మళ్ళీ ఇంప్లాంట్ చేసి పళ్ళు పెట్టారు. మాకు ఎంతో హ్యాపీగా ఉంది. మనిషికి పళ్ళు కళ్ళు ఎంత ఇంపార్టెంటో గుండె ఇవన్నీ ఏం కనపడవు, కానీ పైకి కనపడతాయి. కాబట్టి వీరు చేసే సేవ అద్భుతం అండి. వీరు చేసే సేవకి ప్రజలు ఎంతో సుఖంగా ఉన్నారు, మంచిగా ఉన్నారు. యాభై ఏళ్ళు కానివ్వండి, పదేళ్ళు కానివ్వండి, డెబ్బై ఏళ్ళు కానివ్వండి, పళ్ళు మంచిగా చేసి వాళ్ళని సుఖంగా ఖర్చు తక్కువలోనూ పంపిస్తున్నారు. Thank you very much for your cooperation.
Thank you sir.
Thank you.
Thank you sir.
Thank you. L B R hospital, thank you.
Hospital స్టాఫ్కి అందరికీ వారు పడే శ్రమకి మాకు ఎంతో సహాయం చేసినందుకు ధన్యవాదాలు.
అందరూ చాలా thanks అండి.
నమస్తే sir. Thank you very much.